నమస్తే అండి, welcome to Nagaraju TV. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, తెలంగాణ రాజీవ్ యువ వికాసం సంబంధించి ఇక్కడ విధి విధానాలు అయితే జారీ కావడం అయితే జరిగింది. సో వీడియో కూడా పూర్తి వరకు చూడండి, వివరిస్తాను విధి విధానాలకు సంబంధించి. అండ్ ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మీకు అయితే అప్డేట్ అందిస్తూ ఉన్నా. సో ఇంకో చెప్పే విషయం ఏంటంటే మీరు పూర్తిగా క్లారిటీగా ఇవన్నీ తెలుసుకున్న తర్వాత మాత్రమే మీరు చూసి అయితే అప్లై చేసుకోండి, ఓకేనా? సో అన్నీ క్లియర్గా తెలుసుకుంటే మీకు ఒక ఐడియా వస్తుంది, దాన్ని బట్టి మాత్రమే తెలుసుకున్న తర్వాత మీరు అప్లై అయితే చేసుకోండి. సో ఇక్కడ రూపాయలు 50,000 లోపు యూనిట్లకు 100% సబ్సిడీ అంటూ ఇవ్వడం జరిగింది. ఇది 50,000 లోపు అయితే రూపాయలు లక్ష నుంచి రూపాయలు ఇది 2 లక్షల వరకు 80%, రూపాయలు 2 లక్షల నుంచి రూపాయలు 4 లక్షల వరకు 70% రాయితీ అంటూ ఈ రాయితీకి సంబంధించి ఇవ్వడం జరిగింది. కుటుంబంలో ఒక్కరికే వర్తింపు, రాజీవ్ యువ వికాసం పథకం విధి విధానాలు జారీ అంటూ ఇవ్వడం జరిగింది. సో ఒకసారి అయితే పూర్తిగా వీడియో చూడండి, అయితే వివరిస్తాను. రాజీవ్ యువ వికాసం పథకం కింద జిల్లాలో SC, ST, BC, minority, EBC జనాభా ప్రాతిపదికన యూనిట్లు ఖరారు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. జిల్లాలకు కేటాయించిన లక్ష్యాలను కలెక్టర్లు సంబంధిత మండలాలు, మున్సిపాలిటీల్లోని సంక్షేమ వర్గాల జనాభా మేరకు యూనిట్లు మంజూరు చేయనున్నారంటూ కూడా ఇక్కడైతే చూడొచ్చు. రూపాయలు 50,000 విలువైన యూనిట్ను 100% రాయితీ ఇవ్వనుంది యూనిట్కు, ఓకేనా? జిల్లా మంత్రి అనుమతితో కలెక్టర్ అర్హుల తుది ఎంపికలు పూర్తి చేయాలని పేర్కొంది. ఈ పథకం విధి విధానాలను ప్రభుత్వం మంగళవారం ప్రకటించిందంటూ కూడా ఇక్కడైతే చూడొచ్చు. అయితే ఇక్కడ ఏది మనకి విధి విధానాలు చూపిస్తా. అయితే ఇక్కడ ఫస్ట్ మనకు ఏది చివరి తేదీ చూసుకున్నట్టయితే ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ 5. అనంతరం 6 నుంచి 20 వరకు మండల స్థాయి కమిటీలు అర్హుల ఎంపికలు పూర్తి చేసి జిల్లా స్థాయి కమిటీలకు జాబితాలు అందజేస్తాయంటూ కూడా ఇక్కడైతే చూడొచ్చు. ఇది మనకు ఏప్రిల్ 5 అట ఆన్లైన్లో దరఖాస్తుకు చివరి తేదీ. ఒకసారి అయితే చూడండి. ఎస్సీ సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శి ఎన్ శ్రీధర్ ఉత్తర్వులు జారీ చేశారు. సంక్షేమ కార్పొరేషన్లు ఆమోదించిన కార్యాచరణ ప్రణాళిక ప్రకారం లక్ష్యాలను జిల్లా కలెక్టర్లకు పంపిస్తామని ప్రభుత్వం తెలిపింది. అర్హులైన యువత తెలంగాణ OBMMS portal ద్వారా దరఖాస్తు చేయాలని సూచించింది. మండల స్థాయిలో ఎంపీడీఓ, జిల్లా స్థాయిలో కలెక్టర్ ఆధ్వర్యంలోని కమిటీల ద్వారా అర్హుల ఎంపిక జరుగుతుంది. ఈబీసీ వర్గాలకు యువ వికాసం, ఈబీసీ అని కూడా ఇచ్చారు చూడండి. వర్గాలకు సంబంధించి ఆన్లైన్ దరఖాస్తును సంక్షేమ శాఖలు అందుబాటులోకి తీసుకొచ్చాయంటూ కూడా ఇవ్వడం జరిగింది. వెబ్సైట్లో కూడా ఒకసారి చెక్ చేయండి. అయితే వీటికి సంబంధించి విధి విధానాలు కూడా మీకు ఇవన్నీ వివరిస్తా, కొద్దిగా వీడియో పూర్తి వరకు చూసి జాగ్రత్తగా తెలుసుకోండి, ఓకేనా? అయితే ఇక్కడ ఒకటి చూసినట్టయితే మనకు అర్హతలు చూసుకున్నట్టయితే వ్యవసాయేతర పథకాలకు జూలై 1, 2025 నాటికి 21 నుంచి 55 ఏళ్ల మధ్య వయస్సు వ్యవసాయ ఆధారిత పథకాలకు 21 నుంచి 60 ఏళ్ల మధ్య వయసు ఉండాలంటూ కూడా ఇవ్వడం జరిగింది. వయసుకు సంబంధించి ఇక్కడ దీని గురించి ఏమైనా డౌట్లు వస్తే ఇక్కడైతే ఒకసారి చూడండి, క్లియర్గా మనకు ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ ఇది కూడా ఏంటంటే మనకు గ్రామీణ ప్రాంతాల్లో కుటుంబ వార్షిక ఆదాయం రూపాయలు 1.5 లక్షలు, పట్టణాల్లో రూపాయలు 2 లక్షలు. ఇక్కడ దరఖాస్తుతో పాటు రేషన్ కార్డు వివరాలు నమోదు చేయాలి. రేషన్ కార్డు లేకుంటే మీ సేవ కేంద్రాల ద్వారా జారీ చేసిన ఆదాయ ధృవీకరణ పత్రం సమర్పించాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఈ డౌట్ కూడా మన రేషన్ కార్డు గురించి వస్తే ఇక్కడ ఏమి ఇచ్చారంటే, రేషన్ కార్డు లేదనుకో మీ సేవ కేంద్రం నుంచి మనకు జారీ అవుతుంది కదా ఆదాయ ధృవీకరణ పత్రము, సో అది సమర్పించాలని చెప్పేసి కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ అవసరమైన పత్రాలు ఇక్కడ ఆధార్, రేషన్ కార్డు లేదా ఆదాయ ధృవీకరణ, కుల ధృవీకరణ, తెలంగాణ ఆవిర్భావం తర్వాత జారీ చేసినవి. ఇక్కడ ఏమన్నాడు, తెలంగాణ ఆవిర్భావం తర్వాత జారీ చేసినవి అన్నాడు. సో డ్రైవింగ్ లైసెన్సు, రవాణా పథకాలు, పట్టాదారు పాస్ పుస్తకం, వ్యవసాయ పథకాలు, సదరం సర్టిఫికేట్, దివ్యాంగులు, పాస్పోర్ట్ సైజ్ ఫోటో అంటూ ఈ విధంగా ఫస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ ఇక రాయితీ వివరాలు ఇలా అని చెప్పేసి యూనిట్ విలువ, రాయితీ, ర్యాంకు రుణం అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఒకసారి అయితే చూసుకోండి. విధి విధానాలు కూడా ఒకసారి అయితే చూద్దాము. అయితే వచ్చే 5 ఏళ్ల వ్యవధిలో కుటుంబం నుంచి ఒక్కరికి స్వయం ఉపాధి పథకం మంజూరు చేస్తారు. మొత్తం యూనిట్లలో 25% మహిళలకు, ఓకేనా, కేటాయిస్తారు. ఒంటరి వితంతు మహిళలకు ప్రాధాన్యం, దివ్యాంగులకు 5% అట రిజర్వేషన్లు. తెలంగాణ ఉద్యమం ఎస్సీ వర్గీకరణ ఇక్కడ పోరాటంలో పాల్గొన్న కుటుంబాల వారికి స్వయం ఉపాధిలో నైపుణ్యాలు ఉన్న వారికి ప్రాధాన్యం అని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. అది ఇక్కడ మనకు ఓబీఎంఎంఎస్ ఉంది కదా, సో ఓబీఎంఎంఎస్లో పూర్తి చేసిన దరఖాస్తును అర్జీదారు డౌన్లోడ్ చేసుకొని సంబంధిత పత్రాలను జత చేసి ఎంపీడీఓ, మున్సిపల్ కమిషనర్లు, జోనల్ కమిషనర్ల కార్యాలయాలు అందజేయాలని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ పాయింట్ కూడా ఒకసారి అయితే చూసుకోండి. అదిగా అసహాయ వర్గాలకు రూపాయలు 1,00,000 వరకు 100% రూపాయలు 1,00,000 వరకు 100% రాయితీ యూనిట్లు మంజూరవుతాయి. సూక్ష్మ నీటిపారుదల ప్రాజెక్టులకు 100% రాయితీ వర్తిస్తుంది. ఒకే గ్రామంలో ఒకే విధమైన ఉపాధి పథకాన్ని ఇద్దరికి మంజూరు చేయరు. ఎంపికైన వారికి వారం నుంచి 15 రోజుల వరకు ఓరియంటేషన్ తరగతులు నిర్వహిస్తారని చెప్పేసి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే అనంతరం యూనిట్లు మంజూరు చేసి అవసరమైన సాయం చేస్తారట, ఓకేనా, చేస్తారు. యూనిట్ గ్రౌండ్ చేసిన తర్వాత 6 నెలల నుంచి ఏడాది వరకు నిపుణులతో సాంకేతిక శిక్షణ సహాయాన్ని అందిస్తారు. ఆన్లైన్ దరఖాస్తును చివరి తేదీ. సో ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ ఎప్పుడంటే ఏప్రిల్ 5. అనంతరం 6 నుంచి 20 వరకు మండల స్థాయి కమిటీలు అర్హుల ఎంపికలు పూర్తి చేసి జిల్లా స్థాయి కమిటీలకు ఆ జాబితాను అందజేస్తాయంటూ కూడా ఇవ్వడం జరిగింది. జిల్లా స్థాయి కమిటీ ఈ జాబితాలను పరిశీలించి మే 21 నుంచి 31 వరకు మంజూరు చేస్తుంది. జూన్ 2 నుంచి 9 వరకు ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులకు మంజూరు పత్రాలు జారీ అవుతాయంటూ ఈ విధంగా మనకు క్లియర్గా ఈ యొక్క విధి విధానాలకు సంబంధించి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఒకసారి అయితే జాగ్రత్తగా చెక్ చేసుకోండి మిత్రులారా అన్ని డీటెయిల్స్. సో ఇంకేమైనా అర్థం కానట్టుంటే కూడా కామెంట్స్ కూడా చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడైతే అన్ని క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీకు అర్థమవుతాయని అనుకుంటున్నా. ఇది రాజీవ్ యువ వికాసం సంబంధించి విధి విధానాల గురించి సంబంధించినటువంటి వీడియో. మరిన్ని అప్డేట్స్తో కూడా మళ్ళీ ముందుకు వస్తున్న మన అప్డేట్స్ వచ్చినా కూడా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం కూడా ఛానల్ని ఫాలో అవుతుండండి.